ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 6వ స్కందము 30, 31 అధ్యాయాలు. మొత్తం 6వ స్కందంలోని 27వ భాగాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. నారదుని వలన వినిన యోగమాయ మహత్యాన్ని విస్తృతంగా నీకు చెప్తానని వ్యాస మహర్షి జనమేజయునితో చెప్పటము మనం ఇప్పుడు తెలుసుకుంటాము. వ్యాస మహర్షి చెప్తున్నాడు, మహారాజా జనమేజయ, నారదుని వలన నేను వినిన యోగమాయ మహత్యాన్ని విస్తృతంగా నీకు చెప్తాను, సావధానుడవై విను. మునివరుడగు నారదుడు సర్వము తెలిసినవాడు. స్త్రీ శరీరమును పొందిన తరువాత ఆ ప్రసంగమును విని ఆ మహర్షిని నేనిట్లా అడిగాను, నారద మహర్షి, దీని తరువాత జగత్ప్రభువు మహావిష్ణువు మీతో ఏం చెప్పాడు? మీ వెంట ఆ స్వామి ఎక్కడికి వెళ్ళాడో నాకు చెప్పండి అని అడిగాను. అప్పుడు నారదుడు ఇలా చెప్తున్నాడు, అత్యంత మనోహరమైన సరోవరము దగ్గర మాకిరువురికి సంభాషణ జరిగింది. తరువాత భగవంతుడైన విష్ణువు గరుడారూఢుడై వైకుంఠానికి వెళ్ళాలని అనుకున్నాడు. అప్పుడు ఆ స్వామి నాతోటి, నారద, ఇప్పుడు నీవు నీ ఇష్టము వచ్చిన చోటికి వెళ్ళు, లేకపోతే నా పరమధామానికైనా రా, అది నీ ఇష్టము, నిర్ణయించుకోవటానికి నీకు ఇప్పుడు స్వతంత్రుడవు అని పలికాడు. అప్పుడు నేను శ్రీహరి ఆజ్ఞతోటి బ్రహ్మలోకానికి వెళ్ళాను. అప్పుడు ఆ ప్రభువు గరుడారూఢుడై ఆనందముతో వైకుంఠానికి వెళ్ళిపోయాడు. విష్ణుదేవుడు వెళ్ళిపోగా నేను పరమ అద్భుతములైన సుఖదుఖములను గురించి ఆలోచిస్తూ నా తండ్రి అయిన బ్రహ్మ మందిరానికి చేరుకున్నాను. తండ్రి చరణములకు ప్రణమిల్లి నేను ఆయన ఎదుట కూర్చున్నాను. చింతతోటి వ్యాకుల పడుతున్న నన్ను చూసి తండ్రి ఇలా అడిగాడు, భాగ్యశాలి, నీవెక్కడికి వెళ్ళావు నాయనా? ఎందుకు ఇంత వ్యాకులతకు లోనయ్యావు? నీ మనస్సున స్థిరత్వము కనిపించటం లేదు. నిన్నెవరు వంచనకు లోను చేశారు? ఏదైనా అద్భుత దృశ్యము నీ ఎదుటకు వచ్చిందా? నీవు ఎంతో ఉదాసీనుడవై ఉన్నావు. నీ వివేకము లోపించిందా? దీనికి కారణమేమిటి అన్నాడు. నా తండ్రి అయిన బ్రహ్మ నన్ను అడగగా ఆసనమున కూర్చొని ఉన్న నేను మహామాయ ప్రభావమున కలిగిన వృత్తాంతమంతా చెప్పి ఆయనకు వినిపించాను. నేను చెప్తున్నాను, తండ్రి, మహాశక్తిశాలియు భగవంతుడు అయిన విష్ణువు యొక్క వంచనలో నేను చిక్కుకున్నాను. అనేక సంవత్సరములు వివసుడనై నేను స్త్రీవేషమున ఉండవలసి వచ్చింది. పుత్రశోకముతో ఉత్పన్నమైన గొప్ప దుఃఖాన్ని అనుభవించాను. తరువాత ఆ స్వామి యొక్క అమృతమయమైన కోమలమైన ఉపదేశము నా అంతఃకరణమున జ్ఞానమును ప్రసరింపజేసింది. ఆ స్వామి సరోవరమునందు స్నానము చేయమని నన్ను ఆజ్ఞాపించాడు. స్నానము చేస్తూ ఉండగా నేను పురుషాకార నారద రూపమున పరిణతి చెందాను. బ్రహ్మదేవ, ఆ సమయమున నాలో నెలకొని ఉన్న మోహమునకు కారణమేమిటి? స్త్రీ రూపమున పొందగనే నా పూర్వజ్ఞానం ఎక్కడికి పోయింది? ఈ మాయ యొక్క బలము నాకేమి కూడా అవగతము కాలేదు. ఈ మాయ ఊహించరానిది, జ్ఞానమును నశింపచేసింది, మోహమును స్పష్టముగా ప్రవర్తిల్లచేసింది. శుభాశుభములైన పరిస్థితులనన్నింటినీ నేను అనుభవించాను. వాటి సంపూర్ణ జ్ఞానము నాకు కలిగింది. తండ్రి, ఈ మాయనెట్లు గెలవగలరు? ఇందుకు ఏదైనా ఉపాయాన్ని కృపతో నాకు చెప్పండి. నారద మహర్షి ఇంకా చెప్తున్నాడు. వ్యాస మహర్షి, నేను నా తండ్రికి అన్ని విషయాలు చెప్పాను. ఆయన నవ్వుతూ నా యందు ప్రసన్నుడై ఇట్లా చెప్తున్నాడు. సకల దేవతలు, మహాత్ములు, మునులు, తాపసులు, జ్ఞానులు, వాయుభక్షణములతో యోగాభ్యాస తత్పరులైన యోగులు కూడా ఈ మాయను సులభముగా జయించలేరు. అపార శక్తిశాలి అయిన మాయను సమగ్రముగా తెలుసుకోవటానికి నా బుద్ధి కూడా సఫలతను పొందలేదు. సృష్టి స్థితి సంహారములనరించు మహామాయను తెలుసుకొనుట అందరికీ దుస్సాధ్యము. కాలము, కర్మము, స్వభావము మొదలైనవి నిమిత్త కారణములై దానికి సహకరిస్తాయి. విద్వన్మణి, ఇట్టి అపరిమిత శక్తిగల మహామాయ విషయమున నీవు శోకింపవద్దు, ఆశ్చర్యపడవలసిన అవసరము లేదు. మనమందరము దీని ప్రభావమున మోహితులమయే ఉన్నాము. నారద మహర్షి చెప్తున్నాడు. వ్యాస మహర్షి, తండ్రి గారి మాటలు విని నాకు ఆశ్చర్యము దూరమైంది. అప్పుడు నేను ఆ స్వామి అనుమతిని పొంది పుణ్యతీర్థములు దర్శించడానికి ఇక్కడికి వచ్చి చేరాను. అందువలన కౌరవులలో సర్వోత్తముడైన వ్యాస మహర్షి, నీవు కూడా కౌరవులు నశింపగా కలిగిన మోహమును విడిచిపెట్టు. భగవతి జగదంబయందు చిత్తమును లగ్నము చేసి ఇక్కడ సుఖముగా కాలము గడుపు. మన వలన పుణ్యకర్మలు గాని నీచకర్మలు గాని జరిగితే వాటి ఫలము తప్పక అనుభవించవలసి ఉంటుంది. ఈ విషయము హృదయమునందుంచుకొని ఆనందముగా కాలాన్ని గడుపు. వ్యాస మహర్షి చెప్తున్నాడు. రాజా, ఇట్లా నాకు నచ్చచెప్పి తరువాత నారదుడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆయన చెప్పిన మాటలను గురించి ఆలోచిస్తూ నేను సరస్వతి నదీ తీరమున బస చేశాను. అప్పుడు ఉత్తమమైన సారస్వత కల్పము జరుగుతున్నది. సమయమును గడుపవలననే ఆలోచనతో నేను శ్రీమద్దేవి భాగవతమును రచించుట ప్రారంభించాను. రాజా, శ్రేష్టమైన ఈ పురాణము సకల సందేహములను నివారిస్తుంది. అనేక ఉపాఖ్యానములతో కూడి శోభిల్లుతున్నది. వేద ప్రమాణములతో కూడి ఉంటుంది. రాజేంద్ర, దీనిని సందేహించుట సర్వదా అనుచితము. ఇంద్రజాలికుడు కీలుబొమ్మను చేతికి తీసుకొని తన ఇష్టము వచ్చినట్లు దానిని ఆడిస్తుంటాడు. అలాగే ఈ మాయ చరాచర జగత్తునంతటినీ ఆడించుటలో లగ్నమై ఉన్నది. బ్రహ్మ మొదలుకొని పిపీలికాది పర్వంతరము పంచేంద్రియములతో సంబంధము గల దేవతలు, దానవులు, మానవులు అందరూ కూడా మనస్సును చిత్తమును అనుసరిస్తూ ఉంటారు. రాజా, సత్వ రజస్తమో గుణములు మూడును సర్వదా అందరిలోనూ కారణమై ఉంటాయి. కార్యకారణములతోనే సమస్తము జరుగుతుంటుంది. ఇది నిశ్చితము. మాయ చేత ఉత్పన్నములైన మూడు గుణములు వేర్వేరు స్వభావములు కలిగి ఉంటాయి. వీటిలో శాంతము, రౌద్రము, మూర్ఘత్వము అను మూడు విధములైన భేదములు కనిపిస్తాయి. ఈ గుణములను ఎప్పుడూ ఆశ్రయించిన పురుషుడు ఇవి లోపిస్తే ఎట్లా ఉండగలడు? దారము లేని వస్త్రము యొక్క ఉనికిని అంగీకరించుట సంసారమునందు అసంభవము. అలాగే మూడు గుణములు లేని ప్రాణి విషయమున కూడా ఆలోచించాలి. ఇది పూర్తిగా నిశ్చితమైనది. నరేంద్ర, మట్టి లేకుండా కుండ ఉనికి అసంభవమైనట్లుగా దేవతలు, మానవులు, పశువుల శరీరములు గుణరహితములై పనిచేయలేవు. గుణ సంయోగము చేతనే బ్రహ్మాది దేవతల మనస్సులలో కూడా అప్పుడప్పుడు ప్రసన్నత, ఉదాసీనత, విషాదాలు చోటు చేసుకుంటాయి. అట్లాగే సూర్యవంశము, చంద్రవంశమునందలి 14 మనువులు ప్రతి యుగమునందు గుణముల కధీనులై కార్యములను నిర్వహిస్తుంటారు. రాజేంద్ర, అట్లాంటప్పుడు ఈ జగత్తున ఉన్న సాధారణ వ్యక్తులను గురించి చెప్పవలసినదేమున్నది? దేవతలు, దానవులు, మానవులు మొదలైన సమస్త ప్రాణులు మాయకు అధీనులై ఉంటారు. రాజా, ఈ విషయమున ఎప్పుడు కూడా సందేహించవద్దు. ప్రాణులు మాయకు లోపడియే దాని ఆజ్ఞానుసారము పనులు చేస్తుంటారు. ఆ మాయ పరమతత్వ రూపమున ఎప్పుడూ కలిసే ఉంటుంది. ఆ పరమతత్వ ఆదేశానుసారము ప్రాణులను ప్రేరేపించుట దాని నిత్యకర్మ. ఆ మాయను సహచారిణి రూపమున స్వీకరించి భగవతి పరమేశ్వరి సదా దానిని వెంట నిడుకొనే ఉంటుంది. అందువలన సచ్చిదానందమయ విగ్రహ రూపమైన ఆ భగవతిని మహేశ్వరి అని పిలుస్తారు. ఆ దేవిని ధ్యానించుట, పూజించుట, నమస్కరించుట యందు ఎప్పుడూ తత్పరులై ఉండాలి. ఆ దేవి పరమదయాళువు. అట్టి ప్రాణులను మాయారహితులను చేస్తుంది. తన అనుభూతిని ప్రసాదించి ఆ జనని మాయను హరిస్తుంది. కాబట్టి ఆ భగవతి పరమేశ్వరి భువనైక అంటారు. త్రిలోకములందు ఈ దేవితో సమానమైన సౌందర్యవంతులెవరూ లేరు. రాజా, ఆ దేవి రూపమును ధ్యానించుటయందు నిరంతరము చిత్తమును లగ్నము చెయ్యాలి. అట్టి వారికి సదసత్ స్వరూపిణియగు మాయ ఎట్లా ప్రభావితం చేయగలదు? కాబట్టి మాయను దూరము చేసుకోవాలనే కోరిక ఉంటే సచ్చిదానంద స్వరూపిణి భగవతి జగదంబను ఆరాధించుట వదిలిపెట్టి ఇతరులను ఉపాసించుట సముచితము కాదు. అంధకారము ఇంకొక దట్టమైన అంధకారమును దూరము చేయుటకు సమర్థము ఉండదు. కానీ సూర్యుడు, చంద్రుడు, విద్యుత్తు లేక అగ్ని యొక్క తేజస్సు దానిని తొలగిస్తాయి. ఆ విధముగానే మాయేశ్వరి భగవతి జగదంబయే తన ప్రకాశము చేత మాయను దూరము చెయ్యగలదని తెలుసుకోవాలి. కాబట్టి మాయ యొక్క గుణముల నుండి నివృత్తి కలగడానికి ఆనందముతో భగవతిని ఉపాసించాలి. రాజేంద్ర, వృత్తాసుర వధ మొదలగు కథా విషయముల గూర్చి నీవడిగిన ప్రశ్నలకు సంతుష్టకరమైన సమాధానము చెప్పాను. ఇప్పుడింకా ఏ ప్రసంగమును వినాలనుకుంటున్నావు? సువ్రత, శ్రీమద్దేవి భాగవత పురాణమునందలి పూర్వార్ధమును నేను వినిపించాను. ఇందులో దేవి యొక్క మహిమ విస్తృతముగా వర్ణించబడింది. భగవతి జగదంబ యొక్క ఈ రహస్యమును ఎవరంటే వారికి వినిపించవద్దు. భక్తులు, శాంత స్వభావులు, దేవి భక్తియందు శ్రద్ధ కలవారు, శిష్యులకు, తన పెద్ద కుమారునకు గురుభక్తి కలిగిన వారి ఎదుట ఈ పురాణమును ప్రవచించాలి. ఈ పురాణము సకల పురాణముల సారము, సమస్త వేదములకు సాటివచ్చు ప్రమాణములతో నిండి ఉన్నది. మానవులు భక్తితోటి ఉన్నతములైన ఆలోచనలతో దీనిని పఠించాలి, శ్రవణము చెయ్యాలి. అట్టివారే నిశ్చితముగా ఈ జగత్తునందు జ్ఞానులవుతారు, ధనవంతులయ్యడి అవకాశమును కూడా పొందుతారు అని వ్యాసమహర్షి జనమేజయునకు చెప్పాడు. అధ్యాయము 30, 31 సమాప్తము. శ్రీమద్దేవి భాగవతమునందు 6వ స్కందము సమాప్తము. ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.